అందరికీ Swayam Prakasha ఛానల్కి హృదయపూర్వక స్వాగతం. గత వీడియోలోని ప్రశ్న, ఆకాశంలో ఎగురుతుంది పక్షి కాదు, మనుషుల్ని ఎగరవేసుకుపోతుంది గాలి కాదు, మరేమిటది? విమానం. ఈనాటి ప్రశ్న, ఇంటికి కాపలా కాస్తుంది కానీ కుక్క కాదు, పట్టుకు వేలాడుతుంది కానీ పడుకోదు, మరేమిటి? తాళం. ముక్కు మీద కిక్కు, ముందు చెవులు నొక్కు, టక్కు నొక్కుల సోకు, జారిందంటే పుటుక్కు, ఏమిటది? కళ్ళద్దాలు. ఇప్పుడు మీ ప్రశ్న, అడవిలో పుట్టింది, మేదరింట్లో మెరిగింది, ఒంటి నిండా గాయాలు, కడుపు నిండా రాగాలు. దీనికి సమాధానం కమెంట్స్లో తెలుపగలరని కోరుకుంటూ ధన్యవాదాలు.